ఒకసారి రాజకీయ పార్టీలకి వాళ్ళకి సమయం ఉండదు. ఎంతసేపు ప్రత్యర్థి మీద దాడి ఎదుర్కోవడం, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఒకళ్ళు ఒక మాట అనగానే అది డిఫెండ్ చేసుకునే ప్రాసెస్లో టైం అయిపోద్ది. ఒక మంచి బ్రిలియంట్ ఐడియా వస్తే ఉద్యోగాలు వచ్చాయేమో, ఉద్యోగాలు ఒక ఒక పదివేల ఉద్యోగాలు క్రియేట్ చేయగలమేమో. మన కరీంనగర్ గ్రనైట్ బిజినెస్ ఉంది, ఇన్ని వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎప్పుడో ఒకప్పుడు వచ్చి ఉండబట్టి ఈ రోజున మన గ్రనైట్ అనేది ఎక్స్ప్లోర్ చేయబట్టి ఈ రోజు ఇన్ని వేల ఉద్యోగాలు ఉన్నాయి ఇక్కడ. కొన్ని ఉద్యోగాలు వస్తా వస్తాయి ఫ్యూచర్లో. ఇవన్నీ ప్రతిసారి రావాలంటే చాలా క్లి మనసు చాలా శుభ్రమైన వాతావరణం ఉండాలి, పొలిటికల్ అట్మాస్ఫియర్ ఉండాలి. ఈరోజు నేను టీవీలో కూడా ప్రసార మాధ్యమాల్లో కూడా నేను కోరుకునేది ఏంటంటే, నన్ను తిట్టే బోల్డని వార్తలు రావచ్చు, నన్నేను కాదు ఎవరినైనా సరే, ఇది పొలిటికల్ ప్రాసెస్లో అలా కాకుండా నిజంగా ఒక సమస్య ఇలా ఉంది, ఈ సమస్యకి పరిష్కారాలు ఇలా ఉండొచ్చు, ఈ సమస్యని రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ అడ్రస్ చేయట్లేదు, ఈ పరిష్కారాన్ని ఇలా చూపించవచ్చు, ఇలా కానీ ప్రసార మాధ్యమాలు కూడా ఇలా ఉండుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ సాధించవచ్చు. కానీ ఎంతసేపు ఒకళ్ళని విమర్శించడం, ఒకళ్ళని కించపరచడం అని, అందుకని రాజకీయాల్లో ఒక్కొక్కసారి నేనేమో నన్ను చూడగానే ఏమనిపిస్తుంటే చాలా కాంప్రమైజింగ్ వ్యక్తిలాగా అనిపిస్తాను. నన్ను చాలా చాలామంది తిడతారు చాలా రకాలుగా. నేను ఎందుకు దాన్ని చాలా బాధ్యతగా మాట్లాడతానంటే,
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.